వాహన ప్రమాదాలను నివరించేందుకు ముందుగా జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లాలో అన్ని వర్కలను కలుపుతూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు గురువారం ఉదయం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జాతి రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా కార్లు ఆటోలు మోటార్ సైకిళ్ళతో కూడిన కంబైన్డ్ వాహనాలతో ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్న అడిషనల్ ఎస్పీ ఏపీ సుబ్బారావు ఇక జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్న మాట్లాడుతూ వాహనాలను నడిపేవారు విధిగా రోడ్డు భద్రత నిబంధనలు పాటించాలని అన్నారు హెల్మెట్ ధరించకపోవడం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల ఏటా చాలా మంది వాహనదారులు రోడ్డు ప్రమాదాలు మరణిస్తున్నారని పేర్కొన్నారు ఇక ఈ మేరకు ప్రజలు అవగాహన పెంచేందుకు రవాణా శాఖ గత నెల జనవరి నుంచి కూడా ఫిబ్రవరి పదిహేను వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు రవాణా శాఖలో నిర్మించడం జరుగుతుందని తెలిపారు ట్రాఫిక్ రూల్స్ ను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని అన్నారు ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ కారు నడిపేటప్పుడు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు కూడా తెలియచేయడం ఏమన్నా రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటాము అందులో భాగంగా పోయి నెల పదహారు తారీఖు నుంచి మనము యొక్క రోడ్ సేఫ్టీ సంబంధించి ప్రచారం చేయడం జరుగుతుంది రేపు పద్దెనిమిది తారీఖుతో క్లోజ్ అయిపోయింది దీనికి సంబంధించి మీరు చెప్పేది ఏమన్నా ప్రభుత్వం సైడ్ నుంచి ఎవరు కూడా ప్రమాదంలో మరణించకూడదు ప్రమాదంలో గాయపడకూడదు ప్రమాదం ద్వారా ఎవరు కూడా నష్టపోకూడదు ఏ చిన్న పిల్లలు కానీ ప్రతి పిల్లలు కానీ ఎవరు కూడా అన్ని అన్ని కలిగిన వాళ్ళైతే సేఫ్టీగా బాగుండాలని భావిస్తాము అందులో భాగంగా ఏమైతే ఉన్నాయో మన రోడ్డు సంబంధించిన సేఫ్టీ సంబంధించిన అన్నీ కూడా పాటించాలి ముఖ్యంగా మద్యం సేవించి ప్రయాణం చేయకూడదు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ వాళ్ళు కానీ అలాగే ఒక వెహికల్ మీద టూ వీలర్స్ వెహికల్ మీద మోర్ దాన్ టూ మెంబర్స్ అంటే ముగ్గురు నాలుగురు ఐదు మంది కొన్ని కొంతమంది చూస్తుంటే అంచె నుంచి తగ్గించుకొని మొత్తం ఐదారు మంది పోతుంటారు అలాగే ఇప్పుడున్న యూత్ లో కూడా అబ్జర్ అబ్జర్వేషన్ చేయడం జరిగింది కొన్ని చోట్ల ఈ మన రోడ్డు మీద బైపాస్ రోడ్లలో టౌన్లలో కూడా విచ్చెల్లిగా ఈ అమ్మాయిలు అబ్బాయిల మీద పడ్డము అలాగే బిహేవ్ చేసుకుంటూ అలా రోడ్ల మీద పోతున్న దాఖలాలు ఉన్నారు కాబట్టి వాటి వల్ల చాలా వరకు ప్రమాదములు పడిపోయి ఆ మత్తులో ఉండి ప్రమాదం జరిగే అవకాశాలున్నాయి కాబట్టి అటువంటి వాటిని కూడా అందరూ కూడా ఇప్పుడుండే కాలేజ్ యూత్ పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక ఇంట్లో ఒకటి రెండు టూ వీలర్స్ కూడా ఉన్నాయి అలాగే పేరెంట్స్ కూడా గమనించాలి అలాగే కామన్ సిటిజన్స్ కూడా రోడ్డు మీద ఆయుధంగా పోతున్న వెహికల్స్ స్లైడ్ చేస్తూ ఉన్న వాళ్ళని కూడా హెచ్చరించాలి హెచ్చరించాలి బాబు రోడ్ ఇది సమాజంలో బయలుదేరుతున్నావు సమాజంలో ప్రయాణం చేస్తున్నావు జాగ్రత్త ఉండాలి అలా చేయకూడదు కదా ఏమైనా జరుగుతాయి నీతో పాటు నీవు తెలిపోయినా ప్రభావం లేదు కానీ దీవల ఒక రెండు మూడు కుటుంబాలు కూడా ప్రమాదం కూడా దాఖలా ఉన్నాయి కాబట్టి ఇటువంటి వాటిని అలా చేయకుండా తగ్గించుకోండి హెచ్చరించాలి వార్నింగ్ ఇవ్వాలి అలాగే కేవలం మనం ఒకరే సేఫ్టీగా రోడ్డు మీద పెట్టేటప్పుడు మనం ఒకరే సేఫ్టీ కాదు మనతో పాటు పక్కన ఉన్న వాళ్ళని కూడా సేఫ్టీ ఉండాలి సేఫ్టీగా ప్రయాణం చేయాలి మనం సేఫ్టీగా పోతున్నప్పుడు కూడా అవతల వాడు రాంగ్గా డైవెన్ చేసి రాంగ్గా ప్రయాణం చేసి రకరకాలు చేసి యాక్సిడెంట్ జరిగినా కూడా మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ రోడ్డు సంబంధించి ఉండాలి అక్కడక్కడ రోడ్డు బాగలేదు చోట కూడా కొన్ని నిదానం పోవడానికి ట్రై చేయాలి ఎక్కువ స్పీడ్ పోయి నానం కూడా తీసుకొని అలాగే హెల్మెట్ ధరించాలి అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ గతంలో ఒక ఐదు ఆరు సంవత్సరాల కిందట చూస్తే అబ్బాయిలు మాత్రమే సెల్లు ఇలా మాట్లాడి ప్రయాణం చేసేవాడు ఇప్పుడు అమ్మాయిలు కూడా పోతున్నారు కానీ అమ్మాయిలు పోకూడదు అబ్బాయిలు పోకూడదు కాబట్టి ఇటువంటి అల్లరి శాస్త్రాలు కూడా చేయకూడదు చాలా వరకు ప్రమాదంలో పడిపోతారు ఇస్తున్నారు వాటిల్లో సీట్ బ్యాంట్ ధరించి ఫోర్ వీలర్లో డ్రైవ్ చేయాలి అలాగే ఆ పక్కన ఉండేవారు ఎవరైతే డ్రైవర్ పక్క సీట్ కూర్చున్నారో వాళ్ళు కూడా సీట్ బ్యాంక్ ధరించి ఉండాలి అలాగే ట్రిపుల్ రైడింగ్ అది వాహనానికి టూ వీలర్కి శక్తించిన ఓవర్లోడ్ అవుతుంది ఆ ఓవర్లోడ్ వల్ల ఒక్కొక్కసారి మేము బజార్లో వెళ్తుంటే వారి తాలూకా చిన్న వ్యాపారాలు ఉండేవాళ్ళు ఒక గన్ని బ్యాడ్తో డ్రైవింగ్కి హ్యాండిల్ తిరగకుండా ఆ మధ్యలో పెడుతున్నారు ఇచ్చి మధ్యలో దానివల్ల వారు డ్రైవింగ్ చేసేటప్పుడు వారు కష్టమవుతుంది ఆ విధంగా డ్రైవింగ్ వాళ్ళు సైడ్కి తిరిగేటప్పుడు అది హ్యాండిల్ విరుకుపోయి ఈ వాహన తాలూకా లోడ్కి అది యాక్సిడెంట్ అవుతుంది ఇవన్నీ మనము గుర్తించుకున్నాము కానీ ప్రజల్లో చైతన్యం రాందే ఈ విధమైన ట్రాఫిక్ రూల్స్ కూడా అమలు చేయడం కష్టమవుతున్నాయి సో చాలా వరకు ప్రొజెక్షన్ వ్యాన్ ఉంటుంది ఆ వ్యాన్కి వెనకాల డోరు పిల్లకి వదిలేసి ఈ ఐరన్ తదితర బీన్స్ అది యానికి దాటించి అంటే ఇంకా బయటకి ప్రొజెక్ట్స్ ఉంటుంది ఎక్స్ట్రా ప్రొజెక్షన్ ఉంటుంది దీన్ని వాటి వల్ల కూడా ఒకసారి వెనకాల వచ్చే మోటార్ సైకిల్ టూ వీలర్స్ వారికి కళ్ళల్లోకి అవి పోయి వారికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది సో అటువంటి జాగ్రత్తలు తీసుకునేటప్పుడు వారు ఒక రెడ్ బ్లాగు రెడ్ క్లాత్ ఈ ఎక్స్ట్రా ప్రొజెక్షన్ ఏదైతే పెట్టుకున్నారో వాటి చివరిని కట్టేసి ముడివేసి అది ఎర్రగా కట్టించేలాగా బయటికి ప్రదర్శించాలి సో ఇంకా మా మోటారు వెహికల్ ఇన్స్పెక్టర్ గారు అలాగే మా ట్రాఫిక్ పోలీసులు అలాగే ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చేసిన విధంగా చాలా విషయాలు ట్రాఫిక్ ప్రజలకు అనుకూలంగా అంటే మన వల్ల ఇతర వాహనదారులు కానీ ఇతర పాదాచారులు కానీ జబ్బలు తగలకుండా ఈ యాక్సిడెంట్ చేసి వారి ప్రాణాపాయం లేకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి ఇది ఒక సైన్స్తో సమానంగా మనము గుర్తించాలి ట్రాఫిక్ ఎడ్యుకేషన్ ట్రాఫిక్ ఎడ్యుకేషన్ చిన్నపిల్లల నుంచి స్కూల్లో కాలేజీల్లో అందరూ అన్ని స్థాయిల్లో కూడా మేము చెప్తున్నాము అవేర్నెస్ క్లాసులు మా డిఎస్పి గారు అలాగే ఎస్పీ గారు మన దీని ఉద్దేశం ఏమంటే ప్రజలకు కూడా ప్రజల్లో కూడా అవగాహన కలగాలి ప్రభుత్వం ఎంత చేస్తున్నప్పుడు కూడా ప్రజల్లో కూడా అవగాహన వచ్చినప్పుడే ఈ కార్యక్రమాలకి సార్థకత చేకూరుతుంది మేము ఎంతసేపు అధికారులు యాక్సిడెంట్లు అవ్వకూడదు అందరూ బాగుండాలి మీ పిల్లలతో బాగుండాలి మీ కుటుంబాలు బాగుండాలని మేము చెప్పడమే కాకుండా మీ అంతటా మీలో కూడా అవగాహన రావాలి అది వచ్చినప్పుడే మీ కార్యక్రమం దీని యొక్క సహకారం నెరవేరుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కార్య ఇలాంటిది గవర్నమెంట్ బాధ్యతే కాదు వీళ్ళు ఏదో చేస్తున్నారు ఒక నెల అయిపోయిందని కాకుండా మీలో కూడా ఒక అవగాహన చేపట్ట కార్యక్రమం కలగాలి దాన్ని మీ మిమ్మల్ని చైతన్య పరిచేందుకే ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము టూ వీలర్స్ అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి అలాగే కారులో కారు నడిపే వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలి అలాగే ముఖ్య ఉద్దేశం ఆటోల్లో కూడా ఓవర్లోడింగ్ అంటే ముగ్గురు ముగ్గురు మించి కూడా ప్రయాణికులు ఎక్కించకూడదు అలాగే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు చాలా జాగ్రత్తగా ఉండాలి మితిమీరిన వేగంతో మితిమీరిన ప్రయాణికులతో ఎక్కించుకోవడం అనేది చక్రీచ్చేరం ట్రాఫిక్ నియమ నిబంధనల్ని పాటించండి రోడ్ సేఫ్టీ భాగాన్ని మీరందరూ కూడా మీ విధుల్ని అంతా కూడా రోడ్డు ఎక్కినప్పుడు క్షేమంగా వెళ్లి మళ్ళా క్షేమంగా ఇంటికి వచ్చే దిశగా ఉండాలి తప్ప మీ ఇష్టానుసారంగా రోడ్ల మీద వెచ్చలు ప్రయాణం చేసేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించేసేసి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కూడా ప్రయాణం ఉండకూడదని చెప్పేసి అందరూ క్షేమంగా